మా బామ్మర్ది గడు ఏంటి చిందులు వేసుకుని వచ్చేస్తున్నాడు?
బావా నీకోసం దోశ పంపించిందే.
ఏంటి దోశే మీ అక్క పంపించిందా? అబ్బా భలే వాసన వచ్చేస్తుందిరా.
అవును బావ, అట్టే నీ కోసం చేసింది.
భలే చేసిందిరా మీ అక్క.
బాబాయ్ ఏట్రా బాబు ఎలా తింటున్నాడు?
ఏట్రా అన్నావు, నాకు అన్నీ వినపడితే బాగానే ఎక్స్ట్రాలు చేస్తున్నావు. బామ్మర్ది అది అంతా సరే కానీ మీ అక్క ఎలా ఉందిరా?
అట్టింట్లో ఎట్టెట్టి ఏడుస్తుంది.
ఎందుకు రావడం అసలు ఏమైంది?
అట్ట మా అమ్మ ఇంట్లో ఫుల్గా కొట్టేసింది.
దేనికి కొట్టింది మీ అమ్మ అసలు?
ఇంట్లో అంట్లు తోమట్లేదని చితబాదేసింది.
తోమపోతే చితబాదేత్తరా?
చితబాదింది అంట్లు తోమలేదని కాదు.
మరి దేనికి కొట్టిందిరా?
ఇంట్లో పని చేయకుండా నెట్ఫ్లిక్స్ లో కొరియన్ డ్రామాలు చూస్తే చితబాద రేటు బావా.
మంచి పని అయిందిరా దానికి.
మా అత్త ఇంట్లో ఏడుస్తుంటే నువ్వు నవ్వుతావా?
లేకపోతే బాధపడమంటావురా చెప్పు.
నీకు అసలు మనసే లేదు బావా.
నా మనసు కోసం నువ్వు మాట్లాడుతున్నావే?
అవును, నీకు మనసు లేదు.
అవును, మరి నాకే హృదయం లేదు. మీ నాన్న దగ్గర దాచి ఉంచిన ఈ స్కూల్ రిపోర్ట్ మీ నాన్నకి చూపించమంటావా?
బావా బావా అంత పని మాత్రం చేయదు బావా.
అది అలా రా దారిలోకి.
ఛే, రిపోర్ట్ కార్డ్ ఎట్టిన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఇప్పుడు చెప్పరా బామర్ది, నాకు మనసుందా?
నీ చాలా విశాలమైన మనసు బావా.
అరే బామర్ది ఇది పట్టుకెళ్ళిపో.
సరే బావ, వెళ్ళొస్తాను, బాయ్.
అరే బామర్ది మీ ఎక్కడ అడిగానని చెప్పు.
అడిగితే చెప్తాలే.